Afzalgunj police station police స్టేషన్లో డీసీపీ డాక్టర్ బాలస్వామి ఆదివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. గడ్డ ఐదో తారీఖు రోజున ఎంజీబీఎస్ బస్ స్టేషన్లోని జరిగిన బ్యాగు దొంగతనంపై ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో డీసీపీ డాక్టర్ బాలస్వామి మాట్లాడుతూ, గోదావరి ఖనికి చెందిన మహిళ తన సోదరి ఇంటికి వచ్చి వైద్యం చేయించుకుని తిరిగి తన సొంత గ్రామానికి తిరుగు ప్రయాణం చేసింది. తన ఇంటికి వెళ్లి బ్యాగ్ చూడగా తన బ్యాగ్లో ఆభరణాలకు సంబంధించిన బ్యాగ్ కనిపించకపోవడంతో సోదరికి సమాచారం అందించింది. తన సోదరుడు తన ఇంట్లో సోదాలు చేసినా కూడా బ్యాగు కనిపించకపోవడంతో ఆ అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. అఫ్జల్గంజ్ పోలీసులో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించిన ఆధారంగా సీసీ కాజేసినటువంటి బంగారు ఆభరణాలను నేరస్తుడిని అరెస్ట్ చేయడం మరియు అతని నుండి పదిహేను తులాల బంగారం మరియు వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు.
मामले के तत्व यहाँ के फिफ्थ अगस्त ट्वेंटी फोर के ट्वेंटी ट्वेंटी में एक श्रीकांत कल्लपल्ली, आ, एक गोदावरी कन का गोदावरी कन का लड़का है, एक कंप्लेंट दिया। आ, इसका सिस्टर के बैग में एक चोरी हुआ इन अफजलगंज Bus stand में।
Yes.
So sister from M G B S to Godavarikhani जाने के लिए हर सिस्टर को M G B S bus stand में ड्रॉप किया। गोदावरी खन के जाके बाद आ, उनका sister notified that her gold ornaments are missing from the bag. Shall I tell in English?
Okay okay.
Okay, based on that complaint, we registered uh, a crime and uh, based on the C C T V footage, we apprehended uh, accused, namely Sampath Reddy. He belongs to Husnabad of Siddipet district and he is doing continuously the same type of offenses uh, uh, in the bus stands, uh, in crowded places. Wherever the passengers are not, uh, wherever the passengers are going on the bus, and whenever they are not in the bus, he, he alone uh, went in, went inside the buses and uh, searches bags and he stolen the valuable properties. Okay, based on that information, we arrested uh, this Sampath Reddy and recovered fifteen tulas of gold and twenty-three tulas of silver from him. And uh, these accused uh, confessed three offenses, uh, which was registered, uh, one in uh, recently. That one based on this complaint only, we uh, apprehended this accused. And uh, previously also two offenses uh, he confessed, two oh six by twenty-three and two sixty-five by twenty-three, which happened in the last year, uh, May and June.
Thank you.
Uh, the local S H O Lingeshwar Rao and uh, Detective Inspector Madhu and his team, uh, under the leadership of A C P Sultan Bazar, Mister Shankar, also did a very good job and recovered the stolen property from the accused.
Thank you.
Uh, good afternoon everybody. Uh, ఈరోజు మనము ఒక regular habitual offender attention diversion చేసి ఆర్టీసీ బస్సులల్లో, అంటే ఆగి ఉన్నటువంటి ఆర్టీసీ బస్సులల్లో ప్రయాణికులకు తెలియకుండా వాళ్ళ బ్యాగ్లో ఉన్నటువంటి సొమ్మును కాజేసి ఇల్లీగల్గా అమ్ముకొని బతికే ఒక అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. ఆ, ఇందులో ముఖ్యంగా మనకు ఏం జరిగిందంటే లాస్ట్ మంత్ ట్వంటీ థర్డ్ రోజు విక్టిమ్ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆమె హైదరాబాద్ ఎంజీబీఎస్ నుండి గోదావరిఖని వెళ్ళడానికి ఓ బస్సు ఎంజీబీఎస్లో ఒక బస్సుకి సూపర్ లగ్జరీ బస్సును బుక్ చేసుకుంది. సో అందులో తన బ్యాగ్ పెట్టేసి కింద వాళ్ళ బ్రదర్ తోటి మాట్లాడుతూ ఉన్నదన్నమాట. మాట్లాడుతూ ఉంటే ఆ, మాట్లాడుతూ ఉన్నది. తర్వాత బస్ ఎక్కి ఆమె గోదావరిఖని వెళ్ళిన తర్వాత తన బ్యాగ్ని సెర్చ్ చేసుకున్నప్పుడు అందులో నుంచి ఆ, తన డైమ సారీ తన బంగారు ఆభరణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మిస్ అయినాయి అనేది అక్కడ నోటీస్ చేయడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళ బ్రదర్కి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళ బ్రదర్ కూడా ఆ, ఓకే పోలీస్ స్టేషన్కి వెళ్దామని వెళ్ళ వెళ్ళడం జరిగింది. తర్వాత ఆర్టీసీ బస్సులో, ఈ సూపర్ లగ్జరీ బస్సులో సీసీ కెమెరాలు ఉన్నాయి. సో సీసీ కెమెరాలు ఉన్నప్పుడు వీళ్ళు ఆగి ఉన్నప్పుడు బస్సు ఎంజీబీఎస్లో ఆగి ఉన్నప్పుడు అందులో ఒక అనుమానాస్పదంగా ఒక వ్యక్తి ఎక్కి తర్వాత బ్యాగ్ని కూడా సెర్చ్ చేసి కిందికి దిగినట్టు ఒకటి సీసీటీవీ ఫుటేజ్ రావడం జరిగింది. ఇమ్మీడియట్గా అతను నోటీస్ చేసేసి ఇమ్మీడియట్గా మనకి ఈ అఫెన్స్ అనేది ఎంజీబీఎస్లోనే జరిగింది కాబట్టి మనకు అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో ఇమ్మీడియట్గా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. Based on that C C T V footage అక్యూజ్ని identify చేయడం జరిగింది. ఇతను సంపత్ రెడ్డి. ఇతను యాక్చువల్గా original belongs to Husnabad, Siddipet district. ఇతను ఇక్కడ అల్వాల్లో భార్యతోటి కలిసి ఉంటున్నాడు. సో ఇతను ఈ రెగ్యులర్గా కూడా ఇటువంటి అఫెన్సెస్ చేశాడు. ఇంతకుముందు కూడా మనకు సేమ్ ఎంజీబీఎస్లో లాస్ట్ ఇయర్ మే అండ్ జూన్లో రెండు కేసెస్ సేమ్ రిపోర్ట్ అయినాయి అనమాట. సేమ్ ఎంఓ, అంటే ఆగి ఉన్నటువంటి బస్సులో ఎవరు ప్రయాణికులు లేనప్పుడు ఇతను వెళ్ళడము, అటు బ్యాగ్ సెర్చ్ చేసేసి తీసుకురా, అంటే అందులో ఉన్నటువంటి విలువైన ఆభరణాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని పారిపోవడం, తర్వాత వాటిని అమ్మి ఇట్లనే జీవనాధారం చేస్తూ ఉన్నాడు. సో ఇతను మనం ఫస్ట్ మొన్న జరిగినటువంటి, అంటే లాస్ట్ ఈ మంత్ ఫిఫ్త్కి జరిగినటువంటి ఈ కేసులో ఇతన్ని అరెస్ట్ చేసినప్పుడు సేమ్ ఫీచర్స్ ప్రీవియస్ కేసులలో కూడా సీసీటీవీ ఫుటేజ్ ఉండడం జరిగింది. సో అవి కూడా ఇతనికి చూపించినప్పుడు ఓకే ఇవి కూడా నేనే చేశానని ఒప్పుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మనము మూడు కేసులకు సంబంధించి ఫిఫ్టీన్ తులాస్ గోల్డ్ ఆర్నమెంట్స్, తర్వాత twenty two tolas silver ornaments recover చేయడం జరిగింది. ఆ, అదేవిధంగా ఇతనితో పాటు ఆ, రమేష్ ఏక్నాథ్ షిండే అని అతని రిసీవర్ని కూడా ఈ కేసులో అరెస్ట్ చేస్తున్నాము. ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం.
సార్, ఇంతకుముందు ఎంత కేసులు మనకు తెలిసిందంటే
మన దగ్గర ఇంతకుముందు మన దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ ప్రకారము ఇప్పటి వరకు త్రీ కేసెస్ అఫెన్సెస్ ఇతను సేమ్ ఎంజీబీఎస్ బస్ స్టాండ్లోనే చేశాడు. మెయిన్లీ ఇతను మో ఎంఓ ఏదైతే ఉందో ఇది ఆగి ఉన్న బస్ స్టాండ్లలో ప్రయాణికులు బ్యాగులు పెట్టి కింద తినడానికి లేదా ఆ, వేరే అంటే మన గెస్ట్లు వచ్చినప్పుడు మాట్లాడడానికి అట్లా వెళ్ళినప్పుడు ఒంటరిగా ఎవ్వరు లేని చూసేసి బస్సెస్ ఎక్కి ఇలాంటి దొంగతనాలు చేస్తూ ఉన్నాడు.
ఏమైనా జాబ్ చేస్తారా సార్? ఈయన ప- చదువుకున్నారా ఎట్లయినా?
నో, జాబ్ ఏం చేయడు ఇతను. దాదాపుగా చూస్తూ ఉంటే లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా ఇట్లాంటి దొంగతనాలు చేసి వచ్చిన సొమ్ముతోటి బతుకుతా ఉన్నాడు.
Thanks.